10 నిమిషాలు మనము దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం కొరకు సమయాన్ని ఇద్దాం. అందరు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. బైబిల్ ఖచ్చితంగా కొంచెం అందించాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచన భాగంలో మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. చదువమ్మా, 2వ అధ్యాయం 21వ వచనం.
క్రీస్తు కూడా మీ కొరకు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు
మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి
మీకు మాదిరిగా ఉంచిపోయెను.
ఉంచిపోయెను.
చాలు చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరిని గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు ఆయన తను అడుగు జాడలలో నడుచుకొనవలెనని ఆయన మన కొరకు మాదిరిగా ఉంచిపోయెను అని రాస్తుంది. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు బాధపడ్డాడు, మన కొరకు శ్రమను అనుభవించాడు, మన కొరకు అనేకమైనటువంటి బాధలు భరించాడు. బైబిల్లో ఉంది, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఆయన తన అడుగుజాడల్లో నడుచుకొనవలెనని మీకు మాదిరిగా ఉంచిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనకు మాదిరిని చూపించడానికి ఆయన శిలువ మీదకి ఎక్కాడు. మాదిరి లేని మన జీవితాలను మార్పు చెందటానికి, లోకములో ఉన్నటువంటి మనలను, అపవిత్రులుగా ఉన్నటువంటి మనలను పవిత్రులుగా చేయటానికి, పరిశుద్ధులుగా చేయటానికి, లోకము నుంచి తప్పించి ఆయన కుమారులుగా చేసుకోవటానికి ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన మాదిరిని చూపించాడు. ఎలాగో చూపించాడు మాదిరి? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి పాపాలు క్షమించబడ్డాయి. ఎంత బాధపడితే లోకము నుంచి ఆయన నిన్ను విడిపించి తన కుమార్తెగా చేసుకున్నాడు. ఎంత బాధపడితే ఈరోజు మనం ఎంత సుఖంగా ఉన్నాం. ఈ లోకములో నీవు సుఖంగా బ్రతుకుతున్నావంటే, నీవు సంతోషంగా బ్రతుకుతున్నావంటే, నీవు ఆనందంగా జీవిస్తున్నావంటే ఆయన నీ కొరకు పడినటువంటి బాధ ఉన్నది. ఆయన నీ కొరకు ఎంతో బాధపడ్డాడు కాబట్టి కొని ఆయన బాధపడుతూ నీకున్నటువంటి బాధను తొలగించాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకి. ఆయన బాధపడ్డాడు. ఏమంటారు చెప్పండి? బాధ. ఏంటి ఆయన పడిన బాధ? ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన నీ కొరకు శిలువ మరణము పొందేంత వరకు కూడా ఆయన బాధపడుతూనే ఉన్నాడు. ఆయన నీ కొరకు హింసింపబడుతూనే ఉన్నాడు. ఆయన నీ కొరకు బాధపడుతూనే ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి ప్రజలను విడిపించడానికి, మనము పాపములో శాపములో కొట్టుకొని పోతున్నటువంటి మన జీవితాలను మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, మనము కూడా ఆయన అడుగు జాడలలో నడుచుకొనవలెనని మాదిరిగా ఉంచిపోయెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం చేశాడు ఆయన? మాదిరిగా ఉంచిపోయాడు. ఆయన నీ కొరకు ఎంత బాధపడ్డాడో, ఎంత హింసింపబడ్డాడో, నీ కొరకు నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు, ఏడవబడ్డాడు, గుద్దబడ్డాడు, ఎంట్రుకలు పట్టుకొని పెరికి వేయబడ్డాడు, ముఖవాన ఉమ్మి వేయించుకున్నాడు, అపహాస్యము చేయించుకున్నాడు, నిందించుకున్నాడు, అవమానించుకున్నాడు. ఎంతో మంది అవహేళన చేశారు, ఎంతో మంది అపహాస్యము చేశారు, ఎంతో మంది ఆయన మీద ఉమ్మి వేసి గేలి చేసి ఎగతాళి చేశారు. ఎంత బాధండి! ఆయన మీకోసం మన కోసం ఎంత బాధపడ్డాడు, మన కోసం ఎంత బాధ భరించుకున్నాడు, మన కోసం ఎన్ని శ్రమలు వహించుకున్నాడు, మన కోసం ఎంత నిందించబడ్డాడు, మన కోసం ఎంత అవమానించబడ్డాడు. ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఆయనకు ఆ బాధ? ఎందుకు ఆయనకు అంత శ్రమ? అంటే నీ కోసమే, మన కోసమే ఆయన శ్రమ పొందాడు, మన కోసమే ఆయన బాధ అనుభవించాడు.
చాలామంది చాలా చాలా రకాలుగా యేసు ప్రభువుని అవమానించారు. అయినా యేసు ప్రభు వారు ఓర్చుకున్నాడు, సహించుకున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు బాధపడ్డాడు, కానీ మనకు మాత్రము ఆయన కొరకు బాధ లేదు. ఆయన నీ కొరకు బాధపడ్డాడు, కానీ నీవు ఆయన కొరకు బాధపడటం లేదు. ఆయన మన కొరకు బాధపడ్డాడు. అయ్యో, నా కొరకు బాధ పొందిన యేసయ్యా, నా దేవుడు నా కొరకు బాధను అనుభవించాడు, నా కొరకు ఆయన శిలువ మాని మీదకి ఎక్కాడు, నా కొరకు ఆయన రక్తము. తల్లి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఎక్కడ కూడా చర్మము లేనటువంటి స్థితిలో యేసు ప్రభు వారు గాయపరచబడ్డాడు. వదకు దేబడు గొర్రె పిల్ల వలె, వదకు దేబడు గొర్రె పిల్ల వలె బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనముగా ఉండునట్లుగా ఆయన నోరు తెరువలేదు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయనలో ప్రేమ, నోరు తెరువని ప్రేమ, బదులు పలుకని ప్రేమ, నోరు తెరువని ప్రేమ, బదులు పలుకని ప్రేమ, నీలాంటి ప్రేమ ఇహలోకములో ఎవరైనా చూపారా? నా పాప భారం ఆ సిలువ పైన ఎవరైనా మోసారా? యేసయ్యా, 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 యేసయ్యా. ఎంత భారం అండి, ఎంత బాధపడ్డాడు, ఎంత శ్రమ పొందాడు. ఆయన అరికాలు మొదలుకొని తల వరకు ఎక్కడ చూసినా కొంచెమైన స్వస్థత లేదు.
పడతాబాల ఓడ్చుకోలేవు. 720 ముళ్ళు యేసు ప్రభు తల మీద మొత్తితే ఎంత బాధండి. నీ కొరకు ఎంత బాధపడ్డాడు. తల మీద 720 ముళ్ళతో తల మీద మొత్తించుకున్నాడు. ఎవరి కోసం? మన కోసం. ప్రక్కలో బల్లెపు పోటు ఎవరి కోసం? మన కోసం. చేతుల్లో శీలలు ఎవరి కోసం? మన కోసం. కాళ్ళల్లో మేకులు ఎవరి కోసం? మన కోసం. ముఖాన ఉమ్మి వేయించుకున్నాడు ఎవరి కోసం? కోసమా బాధపడింది? ఆయన కోసమా హింసింపబడ్డాడు? ఆయన కోసమా ఆయనంతా కూడా నిలువెల్ల నలిగిపోయాడు? ఎవరి కోసం? మన కోసం. ఎవరి కోసం చెప్పండి? ఎవరి కోసమమ్మా? మన కోసం. అందుకే పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఆయన తన అడుగు జాడల్లో నడుచుకొనవలెనని మీకు మాదిరిగా ఉంచిపోయెను. ఆయన మనకు మాదిరి చూపించిపోయాడు. మనందరి పాపముల నిమిత్తము, మనందరి శాపముల నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చి సిలువ మరణము పొంది తిరిగి మూడో దినాల సమాధిని గెలిచి, బండను గెలిచి, సాతానుని గెలిచి, మరణ బంధకాలను తెంచివేసి ఆయన అందరకు శిష్యులకు కనపడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆరోహణమైపోయెను. ఎక్కడికి పోయిండమ్మా? ఆరోహణమైపోయాడు. మాదిరిగా ఉంచిపోయాడు. మనకు మాదిరిగా చూపించి ఆయన మరలా పరలోకానికి వెళ్ళాడు. ఎందుకు పరలోకానికి వెళ్ళాడు మరలా మన కోసం? అమ్మ, ఎందుకు పోయాడు ఆయన పరలోకం చెప్పండి? ఎందుకు పోయాడు పరలోకం ఆయన? ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తముగాచి చిందించబడి అవమానించబడి ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి మరచటానికి ఆయన మాదిరి చూపించిపోయాడు. ఇదిగో నేను లోకములో ఉన్నాను, శ్రమ అనుభవించాను, మీకు మాదిరి చూపించాను, నేను వెళ్ళిపోతున్నాను. నేనుండు స్థలములో మరలా మీరు కూడా ఉండటానికి నేను మరలా వచ్చి తీసుకుపోతాను అన్నాడు.
మాదిరి చూపించాడు, వెళ్ళిపోయాడు. ఆ మాదిరిని కాపాడుకుంటే మరలా వచ్చినప్పుడు ఆయనతో నువ్వు పోతావు. ఆయన చూపించిన మాదిరి నీ దగ్గర లేకుండా, ఆయన చూపించిన ఆ మాదిరి నీ దగ్గర లేకుండా, ఆయన నీ కొరకు కాచిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకోకుండా నీవు యథాతథిగా ఉన్నావనుకో, రేపు ఆయన మరలా వచ్చినప్పుడు ఆయనతో నువ్వు పోలేవు. ఆయన విడిచిపెట్టుతాడు ఇక్కడనే. అప్పుడు శ్రమ అనుభవించాల్సి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాదిరి చూపించి వెళ్ళిపోయాడు. నేనుండు స్థలములో మీరు కూడా ఉండటానికి నేను వెళ్ళి స్థలము మీ కొరకు సిద్ధపరచ వెళుతున్నా చెప్పి పరలోకములో మనందరికీ స్థలాలు, ఇల్లు కట్టి పెట్టాడు దేవుడు. చప్పట్లు కొట్టి ఒకసారి గట్టిగా. అక్కడ మన కోసము నివాసాలు ఉన్నాయి. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయములో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసములు శిథిలమైపోయినప్పటికీ మనుషుల చేత గాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాస గృహములు పరలోకమందు మన కొరకు ఉన్నవని మీరు ఎరగరా. 2వ కొరింథీ 5వ అధ్యాయం 1వ వచన భాగములో, భూమి మీద ఇవన్నీ ఒకప్పుడు శిథిలమైపోతాయి. దేవుని మనుషుల చేత కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాస గృహాలు మన కొరకు దేవుడు పరలోకములో సిద్ధపరిచాడు. వాటి కాడికి నీవు వెళ్ళాలంటే యేసు ప్రభువు చూపించిన మాదిరి ప్రకారముగా వెళ్ళాలి. ఏంటి ఆయన చూపించిన మాదిరి? తగ్గించుకోవటం, దేవుని పనిలో ఉండటం, దేవుని పని చేయటం, ప్రార్థన చేయటం, శ్రమలు కోర్చుకోవటం, కష్టాలు భరించుకోవటం, బాధలన్నీ ఓర్చుకోవటం, నిందించిన అవమానించిన ఓర్చుకోవటం, ఇవే మాదిరి. ఇవన్నీ కూడా మనము మాదిరిగా తీసుకుంటే రేపు యేసు ప్రభు వారు వచ్చినప్పుడు మనందరము కూడా ఆయనని ఎదుర్కొంటాం. మాదిరి, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసు మన కోసం ఆయన రిక్తునిగా, మన కోసం ఆయన ఎవరూ లేని వారిగా రిక్తునిగా ఆయన తన ప్రాణమును అర్పించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, మనము కూడా మాదిరి కలిగి ఉందాం. యేసు ప్రభు వారు మన కొరకు ఏ విధముగా అయితే బాధపడి, ఏ విధముగా అయితే శ్రమ పొందాడో అవన్నీ మాదిరిగా తీసుకొని ఈ లోకములో శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా దేవుని కోసం నిలబడి మాదిరికరంగా బ్రతికి పరలోక రాజ్యములో స్థానము సంపాదించుకుందాం. దేవుడి మాటల తాలిమినికిలో కలిగిన మన ఆయన జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు తండ్రి మీరు చూపిన కొద్ది నిమిషాలు వర్తమానం కొరకై నీకు స్తోత్రాలు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలో నడుచుకుని వాళ్ళని మాదిరిగా ఉంచిపోయినని నీ లేఖనం ద్వారా మాట్లాడిన దేవానికి స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయంలో భద్రముగా దాచుకునే భాగ్యము ధన్యత నాకు మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.